Clarification sir, 0.21% ఉంటే మన డిపాజిట్ తీసుకెళ్ళి ఇంకో దాంట్లో చేసేస్తున్నారు. ఆ 0.2% డిపాజిట్ కూడా పోకూడదు, కానీ వ్యాపారం రావాలి. ఈ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల కొంచెం లాభం తగ్గడం మాత్రం వాస్తవమే. కానీ మన కోఆపరేటివ్ వ్యవస్థ లాభాల మీద నడిచేది కాదు, 10 మందికి ఉపయోగపడి నడిచేది. ఓన్లీ మేము అందరం కమర్షియల్గా ఆలోచిస్తాం. మాకు కొన్ని ఎర్ర జెండాలు ఉన్నాయి, అలా కమర్షియల్గా ఆలోచించరు. వీళ్ళు ఓన్లీ ఏం చేస్తున్నారు చెప్పండి మాకు.
సార్, ఇంకో అభియోగం ఏంటంటే నేషనల్ బ్యాంక్ నుంచి, ఆంధ్ర బ్యాంక్ నుంచి వచ్చిన CEO cooperative bank sector లో ఆ రూల్స్ ఇక్కడ అప్లై చేస్తున్నారు, దానివల్ల కొంత ఖాతాదారులు ఇబ్బంది పడుతున్నారు, ఆయన క్వరీస్ ఎక్కువ పెడుతున్నారు అనేది ఒక అభియోగం.
లేదు, ఆయన కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటాడు, గట్టిగా అడ్మినిస్ట్రేషన్ లో కొంచెం గట్టిగా ఉంటాడు.
అవన్నీ తప్పు సార్.
అవన్నీ తప్పు ఆరోపణలు. ఈవేళ ఇంత అభివృద్ధి చెందిందంటే లేట్గా వచ్చారా?
మీకు విషయం ఏంటంటే
లేట్ అయిపోయిందా?
మా CEO గారు వచ్చాక ఇప్పుడు ప్రొఫెషనలిజం పెరిగింది. ప్రొఫెషనలిజంగా వెళ్ళాలి తప్ప మేము ఇంకా పాత పద్ధతులు టోటల్ మేము ఆర్ఏపురం బ్యాంక్ కన్నా కంపేర్ చేయట్లేదు. సిబిఎస్ మేము ఫస్ట్ చేసాం. ఏటీఎం ఇంకా పెట్టలేదు, మేము పెట్టాం. ఆర్టీజీఎస్, నెఫ్ట్, ఫోన్ పే మా దగ్గర ఉన్నాయి. ఇంకా
ఇంత డిజిటలైజేషన్ అయిన తర్వాత 6 నెలలు అసలు మీరు మాన్యువల్ గానే చేశారట.
ఎక్కడ?
కంప్యూటర్ పని చేయకుండా ఇక్కడ ఈ బ్యాంక్లో.
One month.
One month and technical.
March 31 April 30 దాకా వన్ మంత్.
డీసీ.
ఈ డీసీ అంటే మాకు బొంబాయిలో ఉంటుంది.
బొంబాయిలో ఉంటుంది.
డీసీలో వాళ్ళకి టెక్నికల్ ప్రాబ్లం వచ్చి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఆగింది, ఓన్లీ ఏటీఎం ట్రాన్సాక్షన్స్ ఆగింది.
మంత్ ఆన్లైన్ ఆర్టీజీఎస్ మీరే, నెఫ్ట్ మీరే.
అది చాలా ఆడు చేసిన తప్పండి అది.
వన్ మంత్ ట్రాన్సాక్షన్ మాన్యువల్ గా చేశారంటే అంత వైఫల్యం కాదా అది?
అది వైఫల్యం.
మా వైఫల్యం కాదు.
మీ సెల్ ఫోన్ ఆగిపోయిందండి, అది మీ వైఫల్యం. మీ సెల్ ఫోన్ ఆగిపోతే ఇప్పుడు కాదు సార్, నాణ్యత ఏమవుతుందో? ఐఫోన్
సాఫ్ట్వేర్ కొనుంటే ఆ ప్రాబ్లం
అదేం కాదు, ఐఫోన్ కూడా ఆగిపోద్ది. ఐఫోన్ 1,50,000, 2 లక్షలు ఉంటుంది, అది కూడా అయిపోద్ది. వీడు అది అడగకూడదు, వీడు అది అడగకూడదు, అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్.
తర్వాత సార్, క్వాలిటీ కావాలి కదా, క్వాలిటీ కావాలి
అలా కాదు, ఇంకో ప్రాబ్లం ఏంటంటే మీరు చెప్పారు నాణ్యమైన సాఫ్ట్వేర్ కాదు, రిజర్వ్ బ్యాంక్ అప్రూవల్ లేకుండా మనం ఏ సాఫ్ట్వేర్ తీసుకోవడం లేదు.
ఒక నిమిషం ఖాతాదారుడు ఇబ్బంది పడతాడు. అలాంటిది వన్ మంత్ మాన్యువల్ గా మీరు చేశారంటే వైఫల్యం కాదా?
మీకు ఇంకో విషయం, శనివారం ఆదివారం కూడా స్టాఫ్ పనిచేస్తారు. ఆ నెల రోజులు శనివారం ఆదివారం కూడా పనిచేస్తారు.
ఏమండి హరిగారు, హరిగారు.
Okay, thanks.